ఏం చేస్తున్నావు?
పచ్చి పులుసు చేస్తున్నా.
పచ్చిపులుసు చేస్తున్నావా?
ఉమ్.
ఏంటేంటి తీసుకున్నావు? చింతపండు రసం తీసుకున్నావు.
ఉప్పు, కారం,
చింతపండు రసంలో ఉప్పు కారం కలిపేసుకొని కొన్ని ఉల్లిగడ్డలు వేసుకొని మిక్స్ చేసేస్తున్నావు అన్నమాట.
ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఆ.
అంతా కలిపేస్తున్నావు.
ఉమ్.
జస్ట్ తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది ఇంకా.
ఆ.
అత్యంత స్పీడ్గా అయ్యే కూర ఏదైనా ఉంటే పచ్చిపులుసేనేమో కదా.
అవును,
చారేమో, చారా అనాలా పచ్చి పులుసు అనాలా? పచ్చి పులుసు చారా, ఓన్లీ పచ్చి పులుసు అనాలా?
పచ్చి పులుసే అంటాము.
చాలా ఉబరిస్తుంది ఈరోజు. అంటే మొన్న వర్షం పడింది కదా, ఈరోజు ఎండ బాగానే కొట్టింది, అందుకని కొంచెం ఉబరిస్తుంది బాగా.
అవును. ఉమ్.
మళ్ళీ వర్షం వస్తుంది అట్లయితే.
ఉమ్.
అన్నం చేసినావా?
అన్నం అయింది. ఇంకా గోకరకాయ కూర చేద్దామంటే అమ్మ ఉండి వద్దన్నది. ఇంకా అట్లా అని చెప్పి పచ్చి పులుసు చేస్తున్నా.
Okay okay. Videos తీయక ఎన్ని రోజులు అవుతుంది మనం?
మూడు నాలుగు రోజులు అయిందేమో.
ఫోర్ డేస్ అవుతుంది నాకు తెలిసి.
ఆ, కావచ్చు.
వర్క్ ఉండడం వల్ల వీడియోస్ అయితే తీస్తలేము. ఇంకా ఈరోజు అయితే ఒక షార్ట్ వీడియో లాగా వస్తుంది, అంటే లాంగ్ వీడియోనే కానీ అతి తక్కువ లెంత్ తోటి వస్తుంది వీడియో.
ఉమ్.
ఇప్పుడు రేపు నుంచి అయితే ఇంకా వీడియోస్ అయితే తీస్తాం రెగ్యులర్గా. వర్క్ ఉండడం వల్ల తీయలేకున్నాము. చాలా భరిస్తుందిరా.
ఆ.
నాకైతే చెమటలు పడుతున్నాయి, నీకు చెమటలు వస్తలేనట్టున్నాయి.
వస్తున్నాయి.
అయిందా తాలింపు?
ఆ, అయ్యింది.
వేడి చేసుకోవాలా లైట్గా?
ఏం లే.
వేడి చేయాల్సిన పని లేదా? ఓకే.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.